హలో అండి, hi, welcome to nannam special. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటంటే తలకాయ కూర అండి. ఈ తలకాయ కూరని బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునేలాగా ఎంతో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా తయారీ విధానం కోసం మనము తలకాయ కూరని తీసుకున్నామండి. అందులో ఏమన్నా పెద్ద పీసెస్ వచ్చాయనుకోండి, ఇలా మీడియం సైజులో కట్ చేసేసుకొని ఇందులోనే కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు యాడ్ చేసి ఇలా హ్యాండ్స్తో ప్రెస్ చేస్తూ ఈ బ్లాక్ అనేది పోయేలాగా క్లీన్ చేసేసుకోవాలండి. ఇలా గోరుతో ఇలా ప్రెస్ చేసామనుకోండి ఇది ఈజీగా పోతుందండి. లేదంటే మీరు చాక్తో ఇలా గీకినట్లు చేశారనుకోండి ఈజీగా పోతుంది. ఇప్పుడు ఇలా పట్టించేసి ఉప్పు పసుపుని టూ టు త్రీ టైమ్స్ వాటర్లో వాష్ చేసుకోవాలండి. చూసారు కదా, నేను టూ టైమ్స్ వాష్ చేశానండి. ఇలా వాష్ చేశాక ఈ మటన్ అంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం మనము. చూసారు కదా, ఇలా మటన్ అంతా కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకున్నామండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసి నార్మల్ వాటర్ని ఇదే బౌల్లో టూ గ్లాస్ తీసుకున్నాను. అందులోనే మటను, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక హాఫ్ ఉల్లిపాయ యాడ్ చేసి కుక్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కర్రీ కోసము రెండు టమాటోలు కట్ చేసుకున్నాను, రెండు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నానండి. ఇది ధనియాల పౌడర్ అండి. ధనియాలు డ్రై రోస్ట్ చేసుకొని ఎండు కొబ్బరి, వెల్లుల్లి వేసి మిక్సీ పట్టుకుంటానండి. ఇవి బిర్యానీ స్పైసెస్, తాలింపు కోసము అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవేనండి ఇంగ్రీడియంట్స్. ఇలా ముందుగానే మటన్ కుక్ చేసి పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా మెత్తగా కుక్ అయితే సరిపోతుంది. మరి ఓవర్గా అవసరం లేదండి. కుక్కర్లో అయితే త్రీ విజిల్స్ వేపించేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టి ఆయిల్ యూజ్ చేసేసుకొని ఇందులోనే మనము బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై అయ్యాక మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదండి, అది కూడా యాడ్ చేసేసి అంతా ఒకసారి మిక్స్ మిక్స్ చేసేసుకోండి. ఈ పేస్ట్ అనేది లైట్గా బ్రౌన్ కలర్ రావాలండి, అప్పుడు మంచిగా ఫ్లేవర్ అనేది కర్రీకి పడుతుందండి. ఈ పేస్ట్ని మనం సిమ్లో పెట్టి నిదానంగా ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించిన తలకాయ కూరని యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోనే మనము చిటికెడు పసుపు, రుచికి తగినట్టు కారము, రుచికి తగినట్టు సాల్ట్ యాడ్ చేసేసుకోవాలండి. నాకు one and half tablespoon salt పట్టిందండి కర్రీ కోసము. ఇప్పుడు అంతా మిక్స్ చేసి ఒకసారి సెట్ చేసుకోండి. ఇందులోనే మనము ఎన్ని వాటర్ అయితే కావాలో ఉడికేదానికి అన్ని వాటర్ యాడ్ చేసేసుకోవాలండి. నేను నార్మల్గా లిడ్ కుక్కర్లో కాకుండా విడిగా ఉడకపెట్టాను కాబట్టి కొంచెం ఉడికేదానికి ఎక్కువ వాటర్ యాడ్ చేశానండి. ఒకవేళ మీరు కుక్కర్లో ఉడికించినట్లయితే మీడియంగా వాటర్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసాను. ఈ వాటర్ అనేవి దగ్గరకు అయ్యే వరకు కుక్ చేసేసుకొని ఇందులోనే మనము ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసానండి. నేను గరం మసాలా ఏమి యాడ్ చేయట్లేదు, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసేసుకోండి. ఇలా కర్రీ అంతా కూడా దగ్గరకు అయ్యే వరకు కుక్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన తలకాయ కూర రెడీ అండి. చూసారు కదా, ఇంత సింపుల్గా అయిపోయిందా, ఇంత తక్కువ టైంలో అనిపిస్తుంది కదా. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసేయచ్చండి, అంత సింపుల్ వేలో ఉంటుంది ఈ కర్రీ. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching.